హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన బాహుబలం మనకు విడిపించింది అటు ఎక్కడి నుంచి? ఐగుప్తులో ఉన్నప్పుడు విడిపించింది ఆయన బాహుబలం అని జ్ఞాపకం చేస్తున్నాడు. విడిపించిన నీ దాసులాగు అంటాడు. హల్లెలూయా. ఎవరంటే చెప్పండి, ఏమంటాడు?
హల్లెలూయా. నీ దాసుని
నీ దాసులు అంటాడు. అయ్యా మేము దాసము నీకు, నీకు నువ్వు మా రాజువు, మేము మీకు దాసులం అంటాడు. ప్రార్థన చేసినప్పుడు మేము మీకు బా దాసులం అంటాడు ఆయన, నీ దాసులం అంటాడు. ఇంకా దాని కింద ఒక మాట చూస్తే, చెవేగి నీ దాసునైనా నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచినందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచు.
యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించుచు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి.
హల్లెలూయా. ఏం ఆయన ప్రార్థనలో ఏం చేస్తాడంటే నీ దాసుని ఆలోచన సఫలపరచమంటాడు.
హల్లెలూయా.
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 అంటే నెహెమ్యా ఆలోచన సఫలపరచమంటాడు. ఆయన ఏం ప్రార్థిస్తాడు? యెరూషలేము కొరకు ప్రార్థిస్తాడు. ఆయన పడిపోయిన ప్రాకారం కట్టబడి ప్రార్థిస్తాడు, పడిపోయిన చర్చి కట్టబడి ప్రార్థిస్తున్నాడు, పడిపోయిన ప్రాకారం కట్టబడి ప్రార్థిస్తున్నప్పుడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? ప్రార్థన నీ దాసు ఆలోచన సఫలపరచమని ప్రార్థిస్తాడు. ప్రార్థనలు ఏం చేస్తున్నట్టే నీ నామమును భయభక్తులు ఘనపరచుడు యందు. హల్లెలూయా. అంటే నెహెమ్యా ప్రార్థనలు ఏం చెప్పండి?
హల్లెలూయా.
దేవుణ్ణి ఘనపరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉపాసపాది దేవుని ఘనపరుస్తాడు, ఉపాసపాది దేవుణ్ణి స్తుతిస్తాడు, ఉపాసపాది దేవుణ్ణి ఆ భయంకరమైన ఆ దేవుణ్ణి ఘనపరుస్తాడు, స్తుతిస్తాడు, ఘనపరుస్తాడు, దేవుని నామాన్ని ఘనపరుస్తాడు. ఇక్కడ బైబిల్లో ఘనపరచందు మరి దేవుడు ఇక్కడ భయభక్తితో దేవుని ఘనపరచందు మన దేవుడు దేవుని ఘనపరిస్తే దేవుడు ఆనందపడతాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
మన లోపల పాట పాడినా కదా, దేవుని పాట పాడి ఘనపరిస్తే మన దేవుడు సంతోషించి ఆనందించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభుని ఘనపరిస్తే దేవుడు ఆనందపడతాడట. ఇక్కడ బైబిల్ చెప్తుంది, ఆయన ఘనపరచడం వాడిని దేవుడు ఆనందపడతాడట.
ఆనంద్
ఇక్కడ ఆయన ఘనపరిస్తే దేవుడు ఆనందించు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి.
సఫలపరచు.
అంటే దేవా ఆయన ప్రార్థన ఆలోచన చెప్పండి. పడిపోయిన ఆలయం కట్టబడాలి, అదే ఆయన ఆలోచన. పడిపోయిన ప్రాకారం కట్టబడాలి, అదే ఆయన ఆలోచన. అయితే ఇప్పుడు ఏంటంటే ప్రార్థన అంటే నా ఆలోచన సఫలపరచండి అయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
మందిరం కట్టే విషయంలో సఫలపరచు ప్రభా, పడిపోయిన ప్రాకారం కట్టే విషయంలో సఫలపరచు దేవా, నా ఆలోచన సఫల సఫలపరచు ప్రార్థిస్తాడు. ప్రార్థన చేసినాడు దేవుడు, ఆయన ప్రార్థన విన్నాడు, ఆలోచిస్తున్నాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొక ప్రార్థన చూడు ఏమంటే ప్రార్థిస్తున్నాడు, సఫలపరచమన్న తర్వాత మళ్ళీ ఏమన్నాడు ప్రార్థనలో? సఫలపరిచి ఈ మనుషుడు నా యందు దయచూపినట్లు అనుగ్రహించమని
దయచూపునట్లు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలు కొనుచున్నాను అని ప్రార్థించి తిని.
రాజు ప్రభ నా మీద దయ చూపినట్టు ఈ రాజు మనసు మార్చుని ప్రార్థిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ అంటే రాజు నా మీద దయ చూపాలయ్యా, రాజు నేను పోయి అడిగినప్పుడు నాకు ఏదైనా ఇవ్వాలి ప్రభు అని ప్రార్థిస్తాను. కాబట్టి ఆ చర్చి కావాల్సిన గుమ్మాలా, కిటికీలా, దర్వాలా ఏమైనా కావచ్చు ప్రభా, ఈ రాజు నా మీద దయ చూపినట్టు సాయం చేయని ప్రార్థిస్తాను. ఉపవాస ప్రార్థన రాజు కొరకు ప్రార్థిస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా ప్రార్థన చేద్దాం ఉపవాస ప్రార్థనలో రాజు కొరకు రాజు కొరకు ప్రార్థన చేయాలి.
అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. మన దేశ ప్రధాని మోడీ కొరకు మోడీ కొరకు ప్రార్థన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న మరి క్రైస్తవుల పక్షం పోరాడే దైవజనుడైన మరి సోనియా గాంధీ కుమారుడైన రాహుల్, అధికారంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలి, అధికారం లేని వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇక్కడ బైబిల్లో రాజు కొరకు ఏం ఇక్కడ ఏం జరిగింది? ఏమే ప్రార్థన చేస్తాడు, దేవా రాజు నా మీద దయ చూపాలని ప్రార్థిస్తాడు.
ప్రార్థన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే రాజుల మనసు నీటి కాలువ మార్చే దేవుడు అని మనకు సామెత కనపడుతుంది కదా. నీటి కాలువ తిప్పే దేవుడు రాజుల మనసు. కాబట్టి కొన్నిసార్లు దేవుడు శత్రు రాజు కూడా సైతం దేవుడు మార్చేస్తాడు. కాబట్టి ఆ రాజుల మనసు మార్చమని, ఆ రాజు నా మీద దయ చూపెట్టి మార్చమని ప్రార్థిస్తాడు. ఈయన ప్రార్థన మూసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు రాజు అడిగిండు, అయ్యా అడిగి ఇంట్లో పనిచేస్తున్నప్పుడు ఆయన ద్రాక్ష అందిస్తున్నప్పుడు అంటాడు, ఏందయ్యా నీ ముక్కు దుక్కుతున్నాడు రాజు అడిగాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన ఫస్ట్ రికమెండేషన్, ఈయనేమి రికమెండ్ అడగాలి ఫస్ట్. ఈయన ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేసి పొగించుకుని పోయిండు. ఆ రాజు ద్రాక్ష అందించినప్పుడు ఆ రాజు అంటున్నాడు, ద్రాక్ష ఇచ్చినప్పుడు ఏందయ్యా నీ ముఖం అని చిన్నపోయింది అడిగాడు. చూడండి బైబిల్లో ఆ ప్రార్థన ముగించుకోగానే జవాబు వచ్చేస్తాను చూడండి. రెండో అధ్యాయం చూస్తే మనకు కనబడుతుంది. రెండో వచనం, రెండో అధ్యాయం అదే
అటు తర్వాత అస్త అశస్త రాజు ఏలుబడి కాలమున ఇరవై ఇరవై ఐదవ సంవత్సరములో నీసాను మాసమందు రాజు ద్రాక్షారసము త్రాగవలెనని చూచుచుండగా నేను ద్రాక్షారసము తీసుకొని రాజునకు అందించి తిని.
కాలమున సంవత్సరమున చూచుండగా అందించిన అందుకు పూర్వము
అందుకు పూర్వము నేనెన్నడూనూ అతని ఎదుట విచారముగా ఉండలేదు.
ఉండలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతకుముందు తిన్నాడు రాజు దగ్గర ఈయన విచారలేట. అంటే ఆయన విచారణ దేని కొరకు చెప్పండి, దేని కొరకు విచారిస్తున్నారు చెప్పండి? నిమ్మ విచార దేని కొరకు చెప్పండి?
యెరూషలేము
కొడుకు కొడుకుల కొరకు కాదు, బిడ్డల కొరకు కాదు, భార్య కొరకు కాదు, కుటుంబ సమస్యల కొరకు కాదు, బామ్మల కొరకు కాదు, బావల కొరకు కాదు, మందిరం కొరకు తను విచారిస్తుందట.
మందిరం కొరకు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చెప్పండి, ఆయన విచారణ దేని కొరకు చెప్పండి?
మందిరం కొరకు, సంఘం కొరకు.
మందిరం కొరకు విచారిస్తున్నట. అందుకే రాజు ఏం చెప్పండి ఇక్కడ, ఏంది బిడ్డ నీకు ఏంది కొడుకు నీకు ఎన్నడూ నీ ముఖం విచారణ లేదంటాడు అంటాడు. రాజు అంటాడు, విచారణ లే విచారణ ఉండలేదే అంటాడు. ఇక్కడ పూర్వము ఎన్నడు ఎన్నడను అదే విచారణకు ఉండలేదు అంటాడు. అంటే అంతకుముందు ఎప్పుడు కూడా నేమట విచారణ లేదట. రాజులకు రాజులకు ద్రాక్ష అందించే వ్యక్తి ఉన్నా చేత సంతోషంతో అందించాలట, దుఃఖంతో అందిస్తే తినరాట రాజు. అన్నం పెట్టే వ్యక్తి ఎవరైనా కానీ సంతోషంతో పెట్టి తింటే వాళ్ళకి మంచి సంబరం అనిపిస్తుంది.
అవును.
బాధతో పెట్టిననుకో ముక్కు ముద్దు పెట్టి పెట్టిననుకో కొంతమంది అండి తల్లిగారులతో వేరే ప్రేమ ఉంటుంది, అత్తగారితో ప్రేమ ఉంటుంది. అత్త మామ కన్ను పెట్టి ఇది రాదు మామ అనుకుంటే పోతుంది. హల్లెలూయా. ఇది రాదు అంటే ఆ గిన్నె పడేసి హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
ఈయన ముఖం దేని చెప్ప దేని గురించి చెప్పి విచారణ? అత్తగారి గురించి కాదు, బామ్మరి గురించి కాదు, బావ గురించి కాదు, లోక సంబంధాల విచారణ కాదు.
పిల్లలు కాదు.
ఆయన లోక సంబంధ విషయాల గురించి విచారణ లేదు నెహెమ్యా గారికి. హల్లెలూయా.
హల్లెలూయా,
పడిపోయిన ప్రకారం గురించి విచారిస్తున్నాడు, మందిర ప్రహారీ గోడ గురించి విచారిస్తున్నాడు, తర్వాత యెరూషలేములో యూదుల కొరకు విచారిస్తున్నాడు, తన స్వదేశం గురించి విచారిస్తున్నాడు. హల్లెలూయా.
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 కాబట్టి మనం కూడా ఏ దేశంలో ఏ జిల్లాలో ఉన్నా మన జిల్లా కొరకు, మన రాష్ట్రం కొరకు, మన మన దేశం కొరకు విచారణ కలిగి ఉండాలి మనం. కాబట్టి ఆయన ఏం చెప్పండి, యెరూషలేము కొరకు విచారిస్తున్నాడు, యెరూషలేములో యాజకులకు విచారిస్తున్నాడు, యెరూషలేము ఉన్న సేవకుల కొరకు, యెరూషలేము ఉన్న మందిరం కొరకు, ప్రహారీ గోడ కొరకు, దాని కొరకు విచారిస్తున్నాడు ఆయన. అప్పుడు రాజు అడిగినా అడిగినప్పుడు ఆయనకి ఏంది బాధతున్నట.
అప్పుడు ఏమంటాడు కాగా రాజు, నీకు ఏ బాధ, నీకు ఏ అనారోగ్యం లేదు కదా బిడ్డ, ఆ కుమారుడా.
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
చూసినా ఆయనకి ఏ అనారోగ్యం లేదు, కానీ ముఖం అయితే చెప్పండి విచారంగా ఉన్నాడు.
విచారముగా
విచారంగా విచారంగా ఉన్నారు.
చిన్నపిల్ల కడిగింది లేకుంటే ముఖం అంతా దుఃఖపెడతారు కదా, అట్లా ఈయనకి ఏదో పోయినట్టుగా దుఃఖపడుతున్న ముఖం అంతా విచారంగా ఉన్నాడు. అప్పుడు రాజు, ఎందుకు మాట నీకు విచారం ఉంది ఏంది, నీకు నీ ప్రాబ్లం ఏందని అడుగుతాను రాజు. అంటే ఆయన ఏమంటాడు చదువు
నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా,
చూసిన హృదయం చెప్పండి రాజుతో చెప్తాడు. అంటే రాజుకు అర్థమైంది, ఏందయ్యా నీ దుఃఖం, నువ్వు ముఖం విచారం, ముఖంలో విచారం ఉన్నది, హృదయంలో దుఃఖం ఉంది, ఏంటి ప్రాబ్లం? హల్లెలూయా, ఏంటి నీ సమస్య అంటే అడుగుతాడు రాజు అడుగుతాడు.
హల్లెలూయా.
అప్పుడు రాజు చెప్తాడు చదవండి,
హల్లెలూయా. నేను
నేను మిగుల భయపడి
నేను మిగిలా ఫస్ట్ భయపడ్డాడు. అయ్యో రాజు నేనేం లేదు మంచిగా సార్ అదని అంటాడు. అడగనే సార్ నేను మంచిగా సార్ నాకు ఏం లేదు అని భయపడుతూ భయపడుతూ మాట్లాడతాను. అంటే ఫస్ట్ వెంటనే చెప్పాలి సమస్యలు. అయ్యా నేను మంచిగా రాజు చిరంజీవి అవును కాక దీవిస్తాను రాజును.
రాజు చిరంజీవి అగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయింది, దాని గుమ్మములను.
నా పితరుల సమాధులు పట్టణము పాడైపోయింది, దాని గుమ్మములను.